నేను ఈ కేసులో గెలిచి తీరుతాను. అప్పుడు సెమిస్టర్ ఫీజు కూడా కట్టనవసరం లేదు అయ్యగారు అని చామంతి చెప్పటంతో, అమ్మ చామంతి నువ్వు పడే కష్టమేదో నీ చదువుపై పెట్టచ్చు కదా, ఇప్పుడు నేను డబ్బులు కడతాను కదా అని హర్ష అంటాడు. అయ్యో అయ్యగారు, మీరు ఇప్పటి వరకు నాకు ఎంతో సహాయం చేశారు, ఫీజు కట్టారు. ఆ మేలు నేను ఈ కట్టె కాలే వరకు మర్చిపోను అయ్యగారు. కానీ నేను ఈ కేసులో గెలిచి నా రెక్కల కష్టంతోనే నా సెమిస్టర్ ఫీజు కట్టుకుంటాను అని చామంతి చెప్తుంది. అంటే ఒకవేళ నువ్వు గెలవకపోయినా కూడా ఈ ఫీజు నీకు డబ్బులు ఇవ్వనవసరం లేదని చెప్తున్నావా అని రమాదేవి రోజా అడగటంతో, అంతే కదండి అమ్మగారు, నేను ఈ కేసులో ఓడిపోయినా కూడా ఏదో ఒక విధంగా నా రెక్కల కష్టంతోనే నేను సెమిస్టర్ ఫీజు కట్టుకుంటాను, అయ్యగారి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోను అని చామంతి చెప్తుంది. అయితే ఇదే మాట మీద ఉండవే అని రమాదేవి అంటుంది. నేను పని మనిషిని కదా అమ్మగారు, నేను మాట మీదే ఉంటాను, నేను మాట తప్పను అని చామంతి అంటుంది. అయ్యగారు మీ ఆశీస్సులు నాకు కావాలి అని చామంతి ఆయన కాళ్ళు పట్టుకుంటుంది. అలాగేనమ్మా, నువ్వు తప్పకుండా ఈ కేసులో గెలుస్తావు, నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి. కానీ నేను చెప్తున్నా కూడా నువ్వు వినటం లేదు. సరే నీ రెక్కల కష్టంతోనే కట్టుకుంటాను, కేసు గెలిచి తీరుతానని చెప్తున్నావు, సరే గాడ్ బ్లెస్ you అమ్మా అని హర్ష దీవిస్తాడు. మాట తప్పితే అని రమాదేవి అంటే, అయ్యో తప్పనమ్మగారు, అయినా నేను గెలిచి మంచి పేరు తెచ్చుకుంటే ఆ పేరు మీకు కూడా వస్తుంది కదా అని చామంతి అంటుంది. ఏంటి నువ్వు పేరు తెచ్చుకోవటం, ఆ పేరు నాకు కలవటమా అని రమాదేవి మండిపడుతూ ఉంటుంది. సరే ముందు అందరూ స్వీట్ తీసుకోండి అని అందరికీ లడ్డూలు ఇస్తుంది. హర్ష ప్రేమ్ మాత్రం చాలా సంతోషంగా తింటూ ఉంటే రమాదేవి రోజా పక్కకు నెట్టేస్తారు. చూడండి, ఇది నేను లడ్డు మాత్రమే అని అనుకోకండి. ఈ లడ్డూలని మీకు ఇవ్వటానికి ముందు వాయుపుత్ర అంటే ఆ హనుమాన్ కదా, ఆ హనుమానికి నైవేద్యంగా పెట్టి తీసుకువచ్చాను. దేవుడు ప్రసాదాన్ని పక్కకు నెట్టేయటం ఎంత మాత్రం కరెక్టో మీకు కూడా తెలిసిందే కదా, నేను వేరే చెప్పనవసరం లేదు, మీ ఇష్టం అంటూ చామంతి వెళ్తుంది. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్తోనే నీ కళ్ళు నువ్వే పొడుచుకునేలా చేస్తాను అని రమాదేవి అనుకుంటూ ఉంటే, నిన్ను పాతాళానికి తొక్కేంత వరకు నేను నిద్రపోను అని రోజా మనసులో అనుకుంటూ లడ్డూని కళ్ళకద్దుకొని తింటూ ఉంటారు. నా చామ్ని గెలిపించేంత వరకు నేను నిద్రపోను అని ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. చామంతి బయటికి రాగానే చిట్టి అక్కడికి వచ్చి, చామ్ ఇదిగో నీకోసం చామంతి పువ్వులు తీసుకువచ్చాను అని చాలా ప్రేమగా ఇస్తూ ఉంటాడు. Thank you చిట్టి, ఇప్పుడు ఇవి పెట్టుకొని చూపించాలా? అలాగే అంటూ చామ్ పెట్టుకొని చూపిస్తూ ఉంటుంది. ఇక చిట్టి అయితే I love you అంటూ గొనుక్కుంటూ ఉంటాడు. అదేంటి చిట్టి పైకి చెప్పకుండా ఏదో గొనుక్కుంటున్నావు? ఓ నేను కేసు గెలవబోతున్నానని నువ్వు కూడా నాకు విషెస్ చెప్తున్నావా? Thank you, thank you so much పువ్వులు కూడా ఇచ్చినందుకు అని చామంతి చాలా సంతోషంగా వెళ్తుంది. తర్వాత రమాదేవి రోజా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య, ఆ చామంతి మీతోనే ఛాలెంజ్ చేసి వెళ్ళింది, మీకు కోపం రావటం లేదా అని రోజా అడుగుతూ ఉంటే రగిలిపోతోంది అని రమాదేవి అంటుంది.
అయితే మీరు ఏదో ఒకటి చేయాలి కదండి అత్తయ్య అని రోజా అంటే, ఏంటి మళ్ళీ లెటర్ రాసి దొరికిపోదాం అనుకుంటున్నావా అని రమాదేవి అంటుంది. యాక్చువల్గా ఆ లెటర్ ప్లాన్ చాలా మంచిది అత్తయ్య, కానీ మామయ్య గారు చివరి నిమిషంలో కాలేజీకి వెళ్ళి ఇలా బయట పెడతారని నాకేం తెలుసు చెప్పండి అని రోజా అంటుంది. అయితే వెంటనే నిషాకి ఫోన్ చేయండి అత్తయ్య, ఏదో ఒకటి చేసి అడ్డుకోండి అని రోజా చెప్పడంతో వెంటనే రమాదేవి నిషాకి కాల్ చేసి, ఆ చామంతి ఏంటి కోర్టులో వాదిస్తోందంట, ఇంతకీ ఏ కేసు వాదిస్తోంది అని రమాదేవి అడగటంతో విడాకుల కేసు వాదిస్తోంది, మా కాలేజీలో పనిచేస్తున్న స్వీపర్ కూతురు అని నిషా మొత్తం వివరాలు చెప్తుంది. అది ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవకూడదు, అది ఇప్పుడు కనుక ఓడిపోయిందంటే ఇక దాని ఎడ్యుకేషన్ ముందుకి సాగదు, నాతోనే ఛాలెంజ్ చేసింది, అది కనుక ఓడిపోతే ఇక డబ్బులు రావు, అంతేకాకుండా మా దగ్గర నుంచి డబ్బులు కూడా తీసుకోనని చెప్పింది, కాబట్టి దాని ఎడ్యుకేషన్ ఇంతటితో ఆగిపోతుంది, అది గెలవకూడదంటే ఆపోజిట్ లాయరు చాలా బలంగా ఉండాలి, ఆ కేసుని నువ్వే దానికి వ్యతిరేకంగా వాదించాలి అని రమాదేవి చెప్పడంతో అలాగే ఆంటీ ఇక నేను చూసుకుంటాను అని నిషా అభయమేస్తుంది. ఒసే చామంతి, నువ్వు గెలవకూడదు, నువ్వు వాడిపోయిన చామంతిలాగా డస్ట్బిన్లోకి వెళ్ళాలి, నువ్వు ఓడిపోవాలి, నిన్ను నేను గెలవనివ్వను కదా, అబ్బా ఈ మాటలు వినటానికి ఎంత ఇంపుగా ఉన్నాయి, ఇదే జరగబోయేది అని రోజా అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత చామంతి చాలా బుక్స్ అన్నింటినీ కూడా ముందు వేసుకొని పాత న్యూస్ పేపర్ కటింగ్స్లో మొత్తం కూడా విడాకుల కేసు గురించి మొత్తం అనలైజ్ చేసుకుంటూ చదువుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ కాఫీ తయారు చేసి, చందు నేను కాఫీ తయారు చేశాను, నువ్వు తీసుకువెళ్ళి చామ్కి ఇవ్వు చందు అని వేడుకుంటూ ఉంటాడు. నువ్వే తయారు చేశావు, నువ్వే ఇవ్వచ్చు కదా బాబు అని చందు అంటే, అసలే చామ్ నాపై పీకల్లోతు కోపంగా ఉంది, నేను ఇచ్చి వెళ్ళాననుకో అసలు తీసుకోదు, తాగను కూడా తాగదు చందు, అందుకే నువ్వే ఇవ్వు, చూడు ఎంత కష్టపడుతోందో అని ప్రేమ్ బతిమలాడడంతో అలాగేనంటూ చంద్రిక కాఫీ తీసుకువస్తుంది. అమ్మ చామంతి ఇదిగో తాగమ్మా అని అనడంతో, అత్త తల హీటెక్కిపోయింది, సమయానికి కాఫీ తీసుకొచ్చావత్త, చాలా బాగుందత్త అని చామంతి తాగుతూ ఉంటే దూరం నుంచి ఇదంతా చూస్తున్న ప్రేమ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అమ్మ చామంతి చాలా సేపటి నుంచి కష్టపడుతున్నట్లున్నావే అని చంద్రిక అనడంతో, అత్త రేపు కోర్టులో నేను ఎలా వాదిస్తానంటే ఈ కేసు ఖచ్చితంగా గెలిచే తీరాలత్త అని చామంతి అంటే, కానీ నువ్వు ఛాలెంజ్ చేసి తప్పు పని చేశావేమో, నాకు చాలా భయంగా ఉందమ్మా, ఒకవేళ నువ్వు ఓడిపోతే ఫీజు డబ్బులు ఎలా అని చంద్రిక అంటే, అత్త నేను గెలిచే తీరుతాను, ఇదిగో నాకు చిట్టి కూడా సహాయం చేస్తున్నాడు కదా, ఇప్పుడు నేను లాయర్గా వాదిస్తాను, నా ప్రతి లాయర్ నువ్వత్తా అని చామంతి చెప్తుంటే నేను జడ్జ్ అంటూ చిట్టి సహకరిస్తూ ఉంటారు. అమ్మో నేను ప్రతివాది లాయర్ ఏంటి, నాకు అసలు ఏమీ తెలీదు, నా వల్ల కాదు అని చందు అంటే, అది కాదత్తా ప్లీజ్ అత్త నువ్వు పేపర్లు పట్టుకొని ఉండు, నేను మాట్లాడుతూ ఉంటాను అని చామ్ లాయర్గా వాదిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ప్రేమ్ ఇదంతా దూరం నుంచి చూస్తూ, చామ్ నువ్వు చాలా బాగా వాదిస్తున్నావు, ఇలాగే రేపు నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు చామ్, గెలుస్తావు అని ప్రేమ్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అలా జడ్జిగా కూడా చిట్టి అదరగొట్టేస్తూ ఉంటే చామంతి లాయర్గా ఎరగదీస్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు కోర్టు స్టార్ట్ అయిపోవటంతో చామంతి లాయర్ డ్రెస్ వేసుకొని అక్కడికి రావటంతో నీకు ప్రతి లాయర్గా ఈ కేసుని వాదిస్తున్నది ఎవరు అని జడ్జి గారు అడుగుతూ ఉంటారు. అప్పుడే నేనంటూ నిషా అక్కడికి వస్తుంది. ఏంటి నిషా, నువ్వు చామంతికి వ్యతిరేకంగా ప్రతివాది లాయర్గా నువ్వా వాదిస్తున్నది అని ప్రిన్సిపల్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ్ కూడా ఈ నిషా కావాలనే చామ్ని ఓడించడానికే వచ్చింది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటోనని ప్రేమ్ మరింత కంగారు పడుతూ ఉంటారు. చూడండి, ఈ జయ విజయ్ అనే వీళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు. విజయ్ జయ పైన అనుమానంతో ఇప్పుడు విడాకులు ఇవ్వాలని చెప్తున్నాడు. అంతేకాకుండా అతని దగ్గర బలమైన సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు జయ ఏ తప్పు చేయలేదని చామంతి నువ్వు నిరూపించాలి అని జడ్జి గారు చెప్తూ ఉంటే అందుకు తగ్గట్లుగా నేను మొత్తం కూడా రెడీ చేసుకోవచ్చాను your honour, నేను మొత్తం సబ్మిట్ చేస్తాను అని చామంతి చెప్తూ ఉంటుంది. లేదు, ఈ జయ మోసగత్త, భర్తని మోసం చేస్తోంది కాబట్టి విడాకులు ఇచ్చి తీరాల్సిందే అని నిష కూడా వాదిస్తూ ఉంటుంది. ఇంకోవైపు రమాదేవి అక్కడ కాలేజీలో కోర్టు స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఈ నిషా గెలుస్తుంది కదా, చామంతిని ఓడించే తీరుతుంది కదా, ఒకవేళ ఆ చామంతి గెలిచిందంటే ఇంకేమైనా ఉందా, అది నాతోనే ఛాలెంజ్ చేసి వెళ్ళింది. అయినా నిషా తక్కువదేం కాదు, అయినా కూడా ఆ పల్లెటూరి బయట ఆ చామంతికి ఏం తెలుసు, ఖచ్చితంగా నిషాని గెలుస్తుంది అని రమాదేవి సంతోషపడుతూ ఉంటే అదేవిధంగా రోజా కూడా ఆలోచిస్తూ అవును చామంతి ఓడిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది. అలా చామంతి ఆధారాలు సాక్ష్యాలన్నింటినీ కూడా సేకరించి జయని గెలిపించటానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే నిషా వాటినన్నింటినీ తిప్పికొడుతూ ఉంటుంది. చివరగా ఏం చేయాలి అని చామంతి ఆలోచిస్తూ మొత్తానికైతే కేసు గెలిచేస్తుంది. అది ఎలా గెలుస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.